అలాగే చక్కగా ముగ్గులేసిన ఈ నలభై రెండు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే
దాదాపు చాలా మందికి గిఫ్ట్స్ వెళ్ళాలి కాబట్టి కొంచెం కోఆపరేట్ చేయాలండి అందరూ కూడా. బాలసుందరి గారికి కూడా స్వాగత సుమాంజలి. సో ఇక్కడికి విచ్చేసిన మరి పదిహేను వేల మందిని కూడా ఎక్కడా డిసప్పాయింట్.
రాజమహేంద్రవరం కూడా మరి ముందుగానే
నిలబడి ఒక వాసు గారు కానీ అప్పారావు గారు కానీ.
పండగ ఎల్లుండి అనగానే ఈ రోజు నుంచే పండగ మొదలైంది. నలభై రెండు వార్డుల్లో కూడా మా ఎన్డీఏ కూటమి నాయకుల ద్వారా సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబించే ముగ్గుల పోటీల్ని నిర్వహించుకోవడం, సుమారు పదిహేను వేల మంది మహిళలకి రాజమండ్రి సిటీలో ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకి కానుకలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ నలభై రెండు వార్డుల్లో నెగ్గిన పుష్కర్ ఘాట్లో, రాజమండ్రి సిటీలో నడిబొడ్డునున్న పుష్కర్ ఘాట్లో ఈ రోజున వారికి ఆ యొక్క ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కానుకలు ఇవ్వడం జరుగుతూ ఉంది. పండగ పూట రాష్ట్ర ప్రజలందరినీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మంచి రోజులు వచ్చినాయి. మీరు ఏదైతే కావాలనుకున్నారో మీరు కోరిన ఎన్డీఏ కూటమి వచ్చింది. ప్రతి అంశంలో సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇచ్చిన ప్రతి హామీని అమ-, అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈరోజు రాజమండ్రి సిటీ పరంగా ఈ ఆరు నెలల్లోనే సుమారు పది కోట్ల మేర పనులు పూర్తి చేసుకొని ఇంకొక ఇరవై కోట్ల పనులు ప్రారంభించుకొని మరొక నలభై కోట్ల పనులు పండగ అయిన తర్వాత ప్రారంభించుకోబోతా ఉన్నాం. అంటే డ-, ఎనభై తొంభై కోట్లు ఈ ఆరు నెలల్లోనే రాజమండ్రి సిటీలోని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం.